వినతి పత్రం మీరు ఇచ్చింది జరిగింది. నాకు కొన్ని కంప్లైంట్ రావడం జరిగింది. అక్కడ ఏందో చూద్దాం. నాకు పైనుండి చైర్మన్ గారు, ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు మినిస్టర్ చెప్పడం జరిగింది. నాకు కూడా కొన్ని కంప్లైంట్ రావడం జరిగింది. సరే, అక్కడ ఏముందో పార్టీలకు అతీతంగానే ఉంటుంది మాది. మామేం కక్ష సాధింపు అంటూ ఏముండదు. కమిషన్ అంటే మీకు తెలిసిన విషయమే. బట్ అక్కడ గిరిజన బిడ్డలు అన్యాయంగా ఇబ్బందులు పడుతున్నారని అక్కడ నుండి చాలా కాల్స్ అండ్ కంప్లైంట్ రావడం జరిగింది. కాబట్టి వెళ్తున్నా, అక్కడ ఏముంది సంఘటన చూసి దాని పరి అక్కడ పరిస్థితుల మీద వివరించండి.
నేను ఒకటే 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 సబ్మిషన్ ఒక సబ్మిషన్ ఏంటంటే సార్, ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళకు కూడా భూములు లేవు. అలాంటి వారు దుండగులుగా గుర్తించి డిపార్ట్మెంట్ అన్ని వివరాలు తీసుకున్న తర్వాత కొంతమందిని కంట్రోల్ తీసుకోవడం జరిగింది. అధికారులను మీద దాడి చేయడం అనేది హేయమైన చర్య. ఇది పార్టీలకు అతీతంగా అందరూ ఖండించాల్సిన విషయం. మరి టీఆర్ఎస్ పార్టీ వారు వారిని సమర్థిస్తున్నారు. కాబట్టి దయచేసి అక్కడ గిరిజన ప్రజానికానికి న్యాయం చేస్తూనే మరి అభివృద్ధి కూడా కుంటుపడకుండా తమ తరఫున కూడా మరి ముఖ్యమంత్రి గారు రక్షణ శాఖకు కూడా అక్కడ ల్యాండ్ కేటాయించడం జరిగింది. పరిగిలో ల్యాండ్ అక్విజిషన్ అనేది ప్రభుత్వంలో ఒక భాగం. అది ఎక్కడ అవసరం పడితే అక్కడ తప్పదు మనం
డెవలప్మెంట్ భాగంగా ఏదైనా చేయొచ్చు, దాని తప్పేం లేదు. కావాల్సిన డెవలప్మెంట్ కావాలంటే కొన్ని చేయాల్సింది, కానీ కొంచెం సరే మీరన్న వాదన ఒకలా ఉంది, అవతల వాదన ఇంకోలా ఉంది. చూద్దాం ఏముండదు. మీది మీరు ఇచ్చిర్రు. మా బలరాం నాయక్ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు బాలు నాయక్ గారు, మా అన్న రామచంద్ర గారు రావడం జరిగింది. చాలా సంతోషం. చూస్తాను నేను అక్కడ కూడా ఏందో చూసి విచారణ తర్వాత అది చెప్పి మీకు మళ్ళీ ఒకసారి మీకు కూడా మేము అప్డేట్ ఇస్తాం.
ఓకే అన్న, Thank you.
ఓకేనా? Thank you.